ఎక్కడెక్కడో వెతుకుతున్నావు. మీ ఇంట్లో చాలా ఉంది, మన ఇంట్లో చాలా సక్సెస్ఫుల్ పర్సన్స్ ఉన్నారు, మన ఇంటి పక్కన చాలామంది సక్సెస్ఫుల్ పర్సన్స్ ఉన్నారు, వాళ్ళని ఐడెంటిఫై చేయట్లేదు. మన సరౌండింగ్ నాలెడ్జ్ మొత్తం వదిలిపెట్టి మనం ఎక్కడెక్కడో వెతుకుతున్నాం వాస్తవానికి. కానీ ఆ నాలెడ్జ్ ఎప్పుడైతే నువ్వు గెయిన్ చేస్తూ ఉంటావో అప్పుడు ముందుకెళ్ళడానికి ఆస్కారం ఏర్పడుతుంది. సార్ నన్ను నేను లైక్ చేసుకున్నాను, నన్ను నేను బాగా ఇష్టపడ్డాను, తర్వాత నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది ఏదైనా కావాలని, చాలా నాలెడ్జ్ కూడా ఇంప్రూవ్ చేసుకున్నాను, అయినా ముందుకు వెళ్ళట్లేదు. ఇది చాలా డేంజరస్ వర్డ్. ఇది ఉన్న వాళ్ళు ఎవరు ముందుకు వెళ్ళలేరు జీవితంలో. అదంటే ఏంటంటే ఈ ఫర్ ఈగో. ఈగో ఎవరికైతే ఉంటుందో వాళ్ళ జీవితం గోయిగా, వాళ్ళ జీవితం గోవిందానే. కాబట్టి ఈగో లేకుండా నీకు ఎంత జ్ఞానవంతుడు అయినా సరే ఈగో లేకుండా నువ్వు చేసే పనిని చేస్తూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయి, అద్భుతమైన విజయం నీ ఇంటికి వస్తుంది. At the same time.